కర్నూలు జిల్లా కర్నూలు మహిళా సబ్ జైల్లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ పర్యటన. భూమశోభ నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున మినరల్ వాటర్ ప్లాంట్ సిబ్బందికి కావాల్సిన వాటిని డొనేట్ చేశాం. గత ప్రభుత్వంలో నాపై తప్పుడు కేసులు పెట్టి ఇదే జైల్లో పెట్టారు. నా బిడ్డకు దూరంగా నేను, నా భర్త ఈ జైల్లో గడిపాను. నేను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను. వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ నేతలు మిగతా వారు తప్పుడు కేసు. మనం పడిన కష్టాలు, నాయకులు పడిన కష్టాలు మర్చిపోకూడదు. మనల్ని నమ్ముకున్న వారికి అండగా ఉండాలి. విజయ డైరీలో ఎన్నో అవకతవకలు జరిగాయి.
ఇది తప్పుడు కేసని మా తరపున లాయర్లు కావచ్చు, మేము కావచ్చు, ఎంతమందితో ఎన్ని విధాలుగా చెప్పినా కూడా. అందరికీ నమస్కారాలు. ఈరోజు కర్నూలులో ఉన్న సబ్ జైల్ మహిళలకి ఉన్న సబ్ జైల్లో ఇక్కడికి విజిట్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడున్న సిబ్బందితో మాట్లాడి ఈరోజు ఈ సబ్ జైల్కి ఏమేం కావాలి, ఏమేం మేము డొనేట్ చేయొచ్చు అని చెప్పి అడిగి తెలుసుకున్నవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పి, ముఖ్యంగా తాగునీటి సమస్య, ఆర్ఓ ప్లాంట్, రెండు టీవీలు శోభా నాగిరెడ్డి గారి ట్రస్ట్ తరపు నుంచి సబ్ జైలుకి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు నేను ఎందుకు ఇక్కడికి రావడము, వచ్చి ఎందుకు నేను డొనేట్ చేశానని చాలామందికి మీడియా మిత్రులకి అందరికీ తెలిసే ఉంటుంది. గత ప్రభుత్వంలో నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను ఇదే సబ్ జైల్లో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఇది తప్పుడు కేసని మా తరపున లాయర్లు కావచ్చు, మేము కావచ్చు, ఎంతమందితో ఎన్ని విధాలుగా చెప్పినా కూడా వినిపించుకోకుండా మా మీద ఒత్తిడి పెట్టి ఒక తప్పుడు కేసుని సృష్టించి వెనకల వైసీపీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కలిపి మరి ఆ తప్పుడు కేసుని పెట్టడమే కాకుండా నాకు సంవత్సరం, అప్పుడు బాబుకి సంవత్సరము, ఒక తల్లినన్ని కూడా చూడకుండా నన్ను నా భర్తని ఇద్దరిని జైల్లో పెట్టడం, రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉరి ఉరిదీయాలా, కొట్టాలా అని చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. సో ఆ దా మనం కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమ్ మెంటల్గా సమ్ ఏదో ప్రాబ్లం ఉందని అనుకుంటున్నారు చాలామంది. అది వాస్తవం లేదో మాకు తెలియదు, కానీ ఆయనే నిరూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. లేకపోతే ఇదే చివరి ఎన్నిక అంటే ఆయన భయపడుతున్నాడా? ఈ చివరి ఎన్నికలు కాకపోతే ఆయన భయపడుతున్నాడా? చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీ కావచ్చు, వచ్చే వంద సంవత్సరాల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల గురించి పోరాటాలు చేయబోతున్నారు. ప్రజల గురించి ఆలోచించడం జరుగుతుంది, ప్రజల గురించి కష్టపడి పనులు చేయడం జరుగుతుంది. దాన్ని ఎవరు కూడా ఆపలేరు. అసలు ఫస్ట్ మీ పార్టీలో మీ వాళ్ళు ఉంటారా లేదా ఒకసారి చూసుకోండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో ఆయన ఉంటారా, జైల్లో ఉంటారా అనేది కూడా వాళ్ళ క్లారిటీ లేదు. ఫస్ట్ ఆ క్లారిటీ తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేసుకుంటున్నాం.